హాయ్ అండి, welcome to Chenchaiah vlog. ఈరోజు మన వ్లాగ్ ఏందో తెలుసా? మనం నెల్లూరులో ఉన్న మన చేపల market, mutton market, fish market అవన్నీ మనం ఎక్స్ప్లోర్ చేద్దాము. వెళ్తూ మనం మాట్లాడుకుందాం, ఎలా ఉంటుందో చూసుకుందాం. చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకో, నాటుకోళ్ళను కూడా సేల్ చేస్తున్నారు.
నీళ్ళు పెంచు, నీళ్ళు తగ్గించు.
ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో కోడిని నీట్గా కాల్చి పసుపు పూసి మొత్తం దాన్ని రెడీ చేసి ఇచ్చేస్తారనమాట. కొంచెం రైట్ సైడ్ ఎటు వెళ్ళామంటే మనకి నాటుకోళ్ళు అనేది అమ్ముతారనమాట. పెట్టలు చూసుకోవచ్చు, రెండు రెండు పెట్టలు జంటగా అమ్ముతున్నారు. ఎంత ఇదే పెట్ట? జత పదిహేను వందలు చెప్తున్నారు. చూస్తే చూస్తే ఒక రెండున్నర కేజీ అయ్యేటట్టున్నాయి.
గుడ్లు కూడా పెడతాయా?
పదిహేను వందలు అంటే ఇవి క్రాస్ బ్రీడింగ్ కాదు, పక్కా మన సైడు నాటుకోళ్ళు. ఇవి రెండు పెట్టలు, ఇవి వచ్చి ఒరిజినల్ పుంజులు.
ఈ కుందేలు
ఈ పుంజు ఇది డేగా ఏంది ఇది? కాకే కాకే కాకి నెమిలి. ఎంతనా ఇదే? పద్దెనిమిది వందలు. మీరు రేట్లు చెప్పి టెన్షన్ పడబాకండి, ఎందుకంటే అవి ఒరిజినల్గా ఉంటాయి కాబట్టి వాటి మాంసం టేస్ట్ కూడా ఆ రేంజ్లో ఉంటుంది.
పేర్లు అది దీని పేరు
టేస్ట్ను బట్టి టేస్ట్ అవి ఒకసారి తింటే తెలుస్తుంది. కాస్ట్ ఎక్కువైనా కూడా ఇదిగా ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం మొత్తం పుంజులు పెట్టలే. ఇవి కూడా మొత్తం పుంజులు పెట్టలే. క్రాస్ అయితే కాదు, క్రాస్ బీడింగ్ కాదు. అలాగే ఇక్కడ మీరు చూసుకోవచ్చు పుంజులు అనమాట. ఇవన్నీ పుంజులే. ఎంత అదే తెల్ల పుంజ? పద్నాలుగు వందలా?
ఏం దానికి అంత కోపంగా ఉన్నట్టుందా?
ఎన్ని కేజీలు? ఒక రెండున్నర అవుతుందా? ఏమన్నా రెండున్నర కేజీ అవుతుందా? పందెం పుంజేనా? పద్నాలుగు వందలు అవుతుంది. ఇక్కడ నెల్లూరులో రైతులందరూ ఇక్కడికి వచ్చి అమ్ముకుంటారండి. అన్ని పందెం పుంజులు ఉంటాయి, మాంసం సంబంధించినవి కూడా ఉంటాయి. సైడ్లో కూడా చూసుకోవచ్చు, మొత్తం పుంజులు అన్నీ అమ్ముకుంటా అన్నారు. లైన్ మొత్తం అదే అనమాట, మార్కెట్ మొత్తం. సైడ్లో చూసుకోవచ్చు, మొత్తం బిర్యానీ పాయింట్ ఉడకతా ఉందన్నమాట బిర్యానీ సేల్కి.
బిర్యానీ
అలాగే మీరు చూసుకోవచ్చు పావురాళ్ళు, పావురాళ్ళే కదా, పావురాళ్ళు జంట ఇంతనే అమ్ముతారన్నమాట వీళ్ళు.
పీజెన్స్ అండి. మా అపార్ట్మెంట్ కాడ వద్దన్నా కూడా వస్తుంటాయి.
చూసేదానికి చాలా బాగున్నాయి, వద్దన్నా కూడా వస్తా ఉంటాయి పావురాళ్ళు. అలాగే మీరు చూసుకోవచ్చు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. కలర్ఫుల్ కలర్ఫుల్ పిల్లలు అనమాట, చిట్టి చిట్టి పిల్లలు. అసలు కలర్గా ఎట్ట పుడతాయి అనేది నాకు విచిత్రంగా ఉంటుంది. మీకు గాన ఆ విచిత్రం తెలిస్తే మీరు కూడా చెప్పొచ్చు. కలర్ పిల్లలు అయితే మనం ఎప్పుడు చూసింది లేదు లైఫ్లో, ఇక్కడే చూడటం. వాటికి ఏమన్నా అతికిచ్చున్నారన్నట్టుగా ఉంది.
ఎంత ఇది?
నిజంగానే కలర్గా పుట్టాయా అని డౌట్గా ఉంది నాకు.
కలర్
తప్పుగా అనుకోబాకండి, నేను ఇంకా నిజం కలర్గా పుట్టాయి అనుకున్నాను.
ఎంత చిన్నయ్యా?
కలర్ పూసారంటే వాళ్ళు, షాక్ అయ్యా నేను.
చిన్న ఎంత?
కలర్ కలర్గా ముచ్చటగా ఉన్నాయన్నమాట, బుడ్డ బుడ్డవి.
ఉందా?
పట్టుకోమంటున్నారు, నాకైతే కొంచెం అదో రకంగా ఉంది.
ఇంత పెద్ద మనిషిని ఇదేమన్నా చేస్తుందా?
కానీ అదేం చేయదు.
చాలు చాలు.
కానీ వాటిని తాకాలంటే నాకు భయం, ఎందుకంటే మన వల్ల దానికి హాని కలగకూడదని. నిజంగా నిజంగానే అవి కలర్ కలర్ ద్వారా పుట్టాయి అనుకున్నాను, కానీ కలర్ పూసారని నేను అనుకోలేదబ్బా.
తినేటప్పుడు హాని కలగదా అండి? తినడం
మీకైనా మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి.
తినడం ద్వారా హాని కలగదంట, పట్టుకుంటే హాని కలుగుతుంది.
సూపర్గా ఉంది కదా. ఇక్కడ ఒక తమ్ముడు ఉన్నాడు, కొంచెం అతనిలో కొంచెం మెటీరియల్ బాగుంది, హీరో మెటీరియల్. అతను అతను ఇంట్రడ్యూస్ చేద్దామంటే భయపడి వెళ్ళిపోతున్నాడు.
చూసుకోవచ్చు, చాలా ముచ్చటగా ముచ్చటగా అనిపిస్తా ఉన్నాయి పిల్లులు అనమాట. క్యాట్ బాను, వైట్ క్యాట్, బ్లాక్ క్యాట్. ఇక్కడైతే కలర్ఫుల్ అన్న ఎంత ఒక క్యాట్?
ఇదిగోండి, దీంట్లో కూడా పిల్లులే ఉన్నాయి చూడండి ఎట్ట కదులుతున్నాయో.
ఫిఫ్టీన్ హండ్రెడ్, అది త్రీ థౌజండ్.
దీంట్లో పిల్లులు
ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట, ఇవి త్రీ థౌజండ్ అంట. క్యాట్లు, క్యాట్ కూడా అమ్ముతున్నారు.
ఏమని అంత డిఫరెంట్?
పర్షియన్ క్యాట్స్ అవి. ఇవి హెయిర్ వస్తుంది బాగా, ఎక్కువగా మనిషితో అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది.
హెయిర్ వస్తుందా? అటాచ్మెంట్ ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎలుకలు మొత్తం తినేస్తుంది ఇది.
ఇప్పుడు ఇంట్లో దీనికి ఫుడ్ ఎలాగా?
మనము ఇంట్లో ఉండే పురుగులు ఎలుకల్ని మొత్తం తినేస్తాయి.
పాలు, రైస్ ఏం
అలాగే మీరు చూసుకోవచ్చు, ఇక్కడ రామచిలుకలు కూడా ఉన్నాయి. నాకైతే ఇలా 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 తమాషగా రామచిలుకలు ఉన్నాయి. అది చూడండి, జాతకాలు కూడా చెప్తాయి అన్నమాట. ప్లస్ ఇక్కడ చూస్తే మన జ- మన రాతనే మార్చేస్తాయి రామచిలుకలు.
చేతులు పెట్ట.
ఇంకా మీకు తెలిస్తే చెప్పండి, కుందేళ్ళు. కానీ నాకేమో బాగా చూస్తే తప్పితే కుందేళ్ళ కనిపించలేదు కుందేళ్ళు. ఈ రామచిలుక చూసుకోవచ్చు, తన్ను కూడా తీసుకెళ్ళండి, నన్ను బయట వదిలేయండిరా నాయనా అని అరుస్తా ఉంది అది.
పాపం ఇది ఫ్రై చేస్తున్నట్టుంది.
దాని బాధ నాకు అర్థమైంది.
ర్యాబిట్స్ అండి,
చూసుకోవచ్చు. ఇవి వచ్చి తెల్ల చిలుకలు. ఓ ఆ ఏం కావాలి చెప్పు, నిన్ను బయట వదిలేయాలా చెప్పు.
కుందేళ్ళండి.
బయట వదిలేయాలంటే డబ్బులు అడిగేయాలి ఆయనకి. ఏడు రెండు ఉన్నాయి. ఇవి కొంచెం కలర్ఫుల్గా ఉన్నాయి. ఇది వచ్చి పెద్ద కుందేలు రా నాయన, తమాషగా ఉంది బాగానే. ఇది చూడు, చిన్న చిన్నవి మేత తింటా ఉన్నాయి ఇవి. ఇవి వచ్చి పావురాళ్ళు. ఇవి మన ఇంటి దగ్గర తిరుగుతానే ఉంటాయి, వాటిని ఏం చేయలేం మనం. ఈ మొత్తం పిల్లులు. ఇందాక అక్కడ చూసాం కదా, ఆ బ్రీడ్కి ఈ బ్రీడ్కి కొంచెం డిఫరెన్స్ ఉంది. కింద కూడా చూసుకుంటే మొత్తం పావురాళ్లే.
ఏ చేతులు పెట్టబాకండి.
ఈ అన్న వచ్చి పిల్లి తీసుకున్నాడు, క్యాట్, క్యాట్ కాదు కుక్క పిల్ల, చిన్న కుక్క పిల్లని బేరం ఆడుతున్నాడు ఆయన. బాగుందబ్బా ఇది, కొంచెం స్పెషల్ బ్రీడ్గా అనిపిస్తుంది, ముచ్చటగా ఉంది. చక్కెర పండు మీరు చూసుకోవచ్చు. ఇది చిన్న చక్కెర పండ.
ఫోర్ థౌజండ్ అంటండి, చాలా బాగుంది అది.
దీని పేరు వచ్చి ఏం పేరు? Mummy reels. Mummy reels four thousand అంట, కానీ చాలా ఫ్రెండ్లీగా ఉంది.
Pomeranian
వావ్, సూపర్గా ఉంది, ముచ్చటగా ఉంది.
చూడండి ఎంత బాగుందో,
రోజుల్లో కుక్కకుండే విశ్వాసం మనిషికి లేదు. దో ఈ ఈ పిల్లని చూడండి, ఈ అబ్బాయి కొనుక్కున్నాడు. ఆ అబ్బాయికి ఎన్ని ఇబ్బందులున్నా సరే ఒక కుక్క తోడుంటే తన లైఫ్ బాగుంటుందని ఎంత సంతోషంగా నిజంగానే.
చాలా హ్యాపీగా ఉంది తనకి. ఆ మాట ఏందబ్బా, కుక్క తోడుంటే లైఫ్ బాగు.
అవును అవును, మనుషులను నమ్మకం కంటే ఒక జంతువుని నమ్మడం మేలు. నిజంగానే అది ఎంత విశ్వాసం చూపిస్తుంది తెలుసా?
అవునండి, ఇప్పుడే చూడండి ఎంత బాగా వెళ్ళిపోతుందో.
అది ఎంత పెద్దది అవుతుంది, ఒక టూ ఇయర్స్కి టూ ఇయర్స్కి ఇంకొంచెం పెద్దది అవుతుంది. తనతో కూడా తిరుగుతూ ఉంటుంది, తన కాపలాగా ఉంటుంది. కాలభైరవుడు అంటాం కదా అదే. మీరు చూసుకోవచ్చు ఇక్కడ అన్న తన బాధని చెప్పుకుంటా. మనం అనుకుంటాం కానీ బిజినెస్ బిజినెస్ వచ్చేస్తాయని, ఒకరోజు చూడు అన్నీ మిగిలిపోయి ఉన్నాయి. మామూలుగా ఏంటంటే ఈ ఏరియాలో క్రౌడ్ హెవీగా ఉంటుంది. కాకపోతే దసరా హాలిడేస్ వల్ల కొంచెం జనాలు తగ్గిపోవడం వల్ల బిజినెస్ డల్ అయింది.
గుళ్ళోనే ప్రసాదాలు పెట్టారు.
అంతేనండి, బిజినెస్ ఎప్పుడు ఎలా ఉంటుందో, ఎప్పుడు ఎలా అయిపోతుందో, ఎప్పుడు తగ్గుతుందో ఎవడు గెస్ చేయలేరు. కాబట్టి బాగా చదువుకోండి అందరూ, అది చేస్తూ చదువుకుంటూ కూడా ఉండాలి. అలాగే మీరు ఇక్కడ ఇంకో రకాల బ్రీడ్ చూసుకోవచ్చు, బ్లాక్ కలర్ బ్రీడ్. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది ఈ బ్రీడ్. ఇక్కడ కింద వచ్చి వైట్ కలర్ బ్రీడ్.
అది ఇంకా బాగుంది, మంచి.
ఇది చూడు, దాన్ని బాగా ఫ్రెండ్లీగా ఆడుకుంటున్నాడు తమ్ముడు. ఇది ఎంత తమ్ముడు ఒకటి?
నా పదిహేను వేలు చెప్తున్నాను.
పదిహేను వేలు. ఏ బ్రీడ్ ఇది?
German German shepherd.
German shepherd already అందరికీ ఫేమస్ బ్రీడ్, అందరికీ తెలిసిన బ్రీడ్ అనమాట. ఫిఫ్టీన్ థౌజండ్ చెప్తున్నారు. మన మన ఏరియాలో ఎంత ఎంత ఉంటాయి కమెంట్ చేసేయండి. సూపర్గా ఉంది బ్రీడ్, జర్మన్ బ్రీడ్.
మీ పేజ్ నుంచి వస్తే ఇంకా తగ్గిస్తామన్నా.
చాలా చాలా బాగుందబ్బా. చూస్తా అంటేనే వాటితో ఆడుకోవాలనిపిస్తాను.
ఓన్లీ కుక్క పిల్లలేనా? పప్పీసేనా?
ఇవి ఎన్ని సం ఇది ఎంత పెద్దది అవుతాయి తమ్ముడు?
నా జర్మన్ షెపర్డ్ అంటే మామూలుగా పోలీస్ కుక్క అంటే అందరికి ఐడియా అవుతుంది. పోలీస్
అది ఎంత ఎన్ని సంవత్సరాలకు పెద్దది అవుతుంది అది?
అన్న ఇది just thirty eight days puppy అన్న. ఇది thirty eight Days puppy.
Thirty eight days puppy.
మా నెంబర్ వచ్చేసి eight six three nine six four seven nine four five. మీ పేజ్ నుంచి వస్తే ఇంకా కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తామన్న.
డిస్కౌంట్ కూడా ఇస్తారు. ఇప్పుడు ఇది ఎప్పటికి పెద్దది అవుతుంది అది నేను అడుగుతాను.
అన్న ఇది యాక్చువల్గా ఫుల్ గ్రోత్ వచ్చేసి ట్వెల్వ్ టు ఎయిటీన్ మంత్స్లో ఫుల్ గ్రోత్ వస్తుంది అన్న. మినిమం ఇంత హైట్ వస్తుంది అన్న.
ఇది పన్నెండు ఎనిమిది సంవత్సరానికి.
సంవత్సరానికి ఒకటిన్నర సంవత్సరానికి ఫుల్ గ్రోత్ వచ్చేస్తుంది అన్న.
సూపర్ సూపర్ తమ్ముడు.
అంటే దీని లైఫ్ స్పాన్ వచ్చేసి ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్సే ఉంటుంది.
Twelve to fifteen years.
దీనికి ఒక నెల వచ్చేసి మనకి ఏడు నెలలతో సమానం.
Okay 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 seven into one.
అంటే seven into one అన్నమాట. అదే మనకి ఒక వన్ ఇయర్ వచ్చి దీనికి సెవెన్ ఇయర్స్ ఆ మాదిరి చేసుకోవాలా.
Okay okay super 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 తమ్ముడు, నేను చెప్తాను.
దీనికి ఫుడ్ ఎలా అన్నా?
ఫుడ్ అంటే అన్న ఒకటి, మనం ఇప్పుడు డాగ్ అనేది తెల్ల కాగితం లాంటిది, మనం దాని మీద ఏం రాస్తే మనకు అదే తిరిగి కనపడుతుంది.
తిరిగి కనపడతాయి. మనం దాన్ని ట్రైన్ చేయాలి.
ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి ఇప్పుడు చిన్నప్పటి నుంచి పెరుగన్నాము, అదే గుడ్డన్నాము అవన్నీ పెడితే అదే తింటది.
ఓకే.
ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి పెడిగ్రీ చికెన్ పెట్టామనుకోండి, పెద్ద అయితే అదే తింటది, అదే తింటది.
అదే తింటది మనలాగే అది కూడా.
అలా మనలాగే అదేలాగా.
ఓకే ఓకే
అంటే మీరు చిన్నప్పటి నుంచి పెరుగు పెట్టాలా, చికెన్ పెట్టాలా, అన్నీ అలవాటు చేయాలా.
సూపర్ సూపర్.
ఒక త్రీ మంత్స్ వరకు మాత్రం నాన్ వెజ్ చికెన్ చేయకూడదు.
పెట్టకూడదు, కొంచెం పెద్దదైన తర్వాత అది.
పెద్ద అయితే పెట్టుకోవచ్చు.
సూపర్ సూపర్, చాలా ఉంది.
దానికి వ్యాక్సిన్స్ కూడా వేపించాలి.
వ్యాక్సిన్లు మనకి రెండు షాపులు ఉన్నాయన్న.
ఒకసారి చెప్పండి,
ఇది మన షాప్ నెంబరు.
వాళ్ళ షాప్ నెంబర్ కూడా ఉంది.
మనకి పెట్ గ్రూమింగ్ స్టూడియో ఉంది, పెట్ ట్రైనింగ్ ఉంది, హాస్టల్ ఉంది, బోర్డింగ్ అన్నీ ఉన్నాయి.
ఓకే సూపర్ సూపర్
అది చూపించన్నా.
సూపర్గా ఉందబ్బా.
మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ ఇస్తామన్న.
నిజంగానే ప్రతి ఇంట్లో ఒక జర్మన్ షెపర్డ్ ఉంటే సీసీ కెమెరాలు అవసరం లేదు, నవిలేస్తాయి మొత్తం, ఇంకేం లేదు.
అంటే జర్మన్ షెపర్డ్ ఉంటే చాలా, ఇంటి ముందు అది కూర్చోంటే చాలు,
అవును
భయపడేళ్ళు.
ఒక ఏకే ఫార్టీ సెవెన్ గన్ ఉన్నట్టు ఏం చేయబడలే, జస్ట్ అరిస్తే చాలు గుండెల దడ
అవును తెలుసు తెలుసు. నిజంగానే
అదే పెద్ద కుక్క ఒకటి
వస్తుంది.
నిజంగానే నిజంగానే ఇక్కడికి రావడం వల్ల చాలా హ్యాపీ అనిపించింది. జర్మన్ షెపర్డ్ ఎక్కడెక్కడ దూరంలో దొరుకుతాయి, అసలు దొరకవేమో అనుకున్నా, మా నెల్లూరులో దొరుకుతున్నాయి అంటే మాకు ఇంకా హ్యాపీగా ఉంది.
ఇన్ఫర్మేషన్ కూడా బాగా తెలుస్తుంది.
మనకి జర్మన్ షెపర్డ్ కానీ, ల్యాబులు కానీ, షిడ్జులు కానీ, డార్మెన్లు కానీ, రాడ్వెల్ కానీ ప్రతి ఒక్క breed within twenty four hours home delivery ఇస్తామన్న.
అన్నీ home delivery చేస్తారనమాట.
హోమ్ డెలివరీ కూడా ఇస్తాము
నెల్లూరులోని
సూపర్, నెల్లూరులోనే ఉందబ్బా, వచ్చేసేయండి.
నెల్లూరులోనే.
ఒక కుక్కను తీసుకున్నారా వెళ్ళిపోయారా? జర్మన్ సారీ కుక్క అనకూడదు, మన ఫ్రెండ్ అది.
కాదు కుక్కని కుక్క అండి, కుక్క కోపం వస్తుంది.
ఆ కోపం వస్తుంది, మన ఫ్రెండ్, మన మన బెస్ట్ ఫ్రెండ్ లాగా అనమాట.
అంటే అన్న ఇంకో విషయం చెప్తున్నాను, ఇప్పుడు ఉండే ఈ ఈ టైంలో ఇప్పుడు ఉండే కాలానికి చిన్నపిల్లలు ఫోన్లకి టీవీలకి బాగా అడిక్ట్ అయిపోయినారు. అదే ఒక చిన్న పప్పు ఇచ్చారనుకోండి, మంచి కొంచెం మంచి అంటే మనకి
దీన్ని ఇస్తే సూపర్ తమ్ముడు.
రిలేషన్ అనేది బాగా డెవలప్.
ఫోన్లకి అడిక్ట్ అవ్వరు.
అడిట్ ఒక వాటిలతో ఆడుకుంటారు.
అడిక్ట్ అవ్వకుండా వీటితో అంటే పిల్లలకి అలవాటు అవుతుంది. అరే ఎవరితో ఎలా ఉండాలి, పప్పీస్ని ప్రేమించాలి, పెద్ద పెద్ద చిన్నల్ని గౌరవించాలి.
అవును
అదే ఫోన్ ఉంటే ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూసి చూసి పిల్లలకి స్ట్రెస్ వచ్చేస్తుంది అన్న.
సూపర్, దాంతో ఫ్రెండ్లీగా ఆడుకోవచ్చు.
దీనిలో ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళకి నేచర్ తెలుస్తుంది. అంతెందుకు పిల్లలే కాదు, ఇప్పుడు మనం కూడా పొద్దున ఆఫీస్కి వెళ్ళేసి ఈవినింగ్ వచ్చినప్పుడు టెన్షన్స్ ఉంటాయి.
అవును,
అదే దీంతో ఒక ఐదు నిమిషాలు ఆడండి, మీకు ఎక్కడున్నా రిలీఫ్ వచ్చేస్తుంది.
ఆ టెన్షన్ అంతా రిలాక్స్ అయిపోతాయి. Super brother, thank you so much.
okay అన్న, Okay.
చాలా ఇలా మనకి డాగ్స్ ఫ్రెండ్లీగా ఉండేటివి దొరకడం అనేది చాలా కష్టం. ఇక్కడికి వస్తే చాలా సింపుల్గా ఎత్తుకెళ్ళిపోవచ్చు అబ్బా. నైట్ బస్ ఎక్కేసుకొచ్చారా, మళ్ళీ ఉదయాన్నే బస్సులు తీసుకెళ్ళిపోయారా. అలా నెల్లూరు చూసినట్టుంటది, బిర్యానీ తిన్నట్టుంటది.
చూడండి, ఇది బొమ్మ కాదన్నావు, బొమ్మ అనుకున్నారు, బొమ్మ కాదు ఇది, బొమ్మ కాదు ఇది, పప్పి ఇది.
ఆ, ఇది బొమ్మ అనుకున్నా నేను సీరియస్ గానే. ఇది ఇది బొమ్మ కాదబ్బా, నేను నిజంగా బొమ్మ అనుకున్నాను సీరియస్ గానే.
ఇదిగోండి చూడండి పప్పి ఇది.
ఓ సూపర్ పప్పి,
కేవలం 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 చాలా చాలా తక్కువ ప్రైస్ ఇస్తా అన్న.
ఎంత ఫ్రెండ్ గా ఉంది అది. సూపర్ సూపర్. మీరు వచ్చేసేయండి అబ్బా, ఏమాత్రం వెయిట్ చేయబాకండి. నిజంగా చాలా హ్యాపీగా ఉంది ఇవాళ. మీరు ఈ సైడ్ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ కూడా పావురాలు ఉన్నాయి, రకరకాల కలెక్షన్స్ ఉందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు అన్ని రకాల పావురాలు ఉన్నాయన్నమాట. పావురాల్లోనే ఇన్ని రకాలు ఉంటాయని మనకు తెలియదు, మనకి ఎక్కువ అపార్ట్మెంట్లో ఇవి వస్తూ ఉంటాయి. ఇవి ఒక రకం అన్నమాట, ఈ కింద ఒక రకం, స్టెప్స్ స్టెప్స్గా ఉన్నాయి, రకరకాలు ఉన్నాయన్నమాట. ఇవి చూడండి చిలుకలు, కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ పట్టుకొని వస్తారో మనకు అర్థం కాదు అబ్బా. నిజంగానే చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. వాటి ఫుడ్ మొత్తం ఇవే అన్నమాట, వాటికి పెట్టేసే ఫుడ్ మొత్తం ఇదే.